హాయ్ అండి, welcome back to Mee Durga channel. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు నేను మీతో ఒక మంచి రెసిపీ, హెల్తీ రెసిపీ అనమాట. అంటే మీకు అర్థమయ్యే ఉంటుంది. సో వీడియోలో చూస్తున్నారు కదా, తోటకూరతో అనమాట. తోటకూరతో పులుసు కూర చేస్తున్నాను. మా అమ్మమ్మ అయితే ఇలాగే ప్రిపేర్ చేసేది. సో అమ్మమ్మ దగ్గర నుంచి అమ్మకి, అమ్మ దగ్గర నుంచి నాకనమాట. అయితే ఎవరికి తెలియకుండా ఉండదులేండి. సో మన పెద్దవాళ్ళ దగ్గర నుంచి మనం కొన్ని కొన్ని నేర్చుకుంటాం కదా. సో అయితే చాలా టేస్ట్గా, చాలా డిఫరెంట్గా, చాలా బాగుంటుందండి కర్రీ అయితే. అయితే ఈ కర్రీలోకి ఏం కావాలో, దీని ప్రాసెస్ ఏంటో చెప్పేస్తాను. స్టార్ట్ చేసేద్దాము మరి. ఏమీ లేదండి, 2 పెద్ద కట్టలు తోటకూర అయితే తీసుకోవాలి. అది శుభ్రంగా క్లీన్ చేసుకొని కట్ చేసుకొని కుక్కర్లో వేసేసుకోండి. తర్వాత పచ్చిమిరపకాయలు ఒక 10 వేసుకోండి, కట్ చేసుకోవసరం లేదు పచ్చిమిర్చి. తర్వాత ఒక 4 టమాటోసు, ఒక ఆనియను కట్ చేసుకుని అవి కూడా వేసుకోండి. తర్వాత ఇదిగోండి మీకు నేను చూపిస్తున్నాను కదా, సో అంత చింతపండు అయితే సరిపోతుంది, కొంచెం చింతపండు. తర్వాత 2 వెల్లుల్లి రెబ్బలు వేసేసుకోండి. తర్వాత కొంచెం జీలకర్ర వేసుకోండి. కుక్కర్ పైన మూత పెట్టుకోండి. 3 విజిల్స్ వచ్చే వరకు అయితే ఉంచుకోవాలి. రాగానే ఇంకా అదే ఆవిరి మొత్తం పోయినాక కుక్కర్ మూత అయితే తీసేయండి. అయితే మూత పెట్టకముందు చిన్న గ్లాస్తో కొంచెం వాటర్ వేసుకోండి, మీకు నేను చెప్పలేదు.
ఇలా తోటకూర మొత్తాన్ని కూడా
స్మాష్ చేసేసేయండి పప్పు గుత్తితో. తర్వాత ఇందులో కొంచెం పసుపు వేసుకోండి. తర్వాత తెల్ల నువ్వులు ఉంటాయి కదా, కొంచెం ఫ్రై చేసుకొని పౌడర్ చేసుకోండి. అదొక 2 స్పూన్స్ అయితే వేసుకోండి. వేసుకున్నాక ఒకసారి మళ్ళీ స్మాష్ చేసేయండి.
ఉప్పు అయితే నేను చూపించలేదండి మీకు వేయడం. ఉప్పు కూడా సరిపడినంత వేసుకోండి.
పోపు అయితే పెట్టేసుకుందాము. కళాయిలో అయితే ఒక 3 స్పూన్స్ అయితే ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ ఎక్కినాక ఆవాలు, జీలకర్ర, సాయమినపప్పు, ఎండుమిర్చి, వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు వేసుకొని మంచిగా ఫ్రై అవనివ్వండి. ఫ్రై అయినాక మనం ముందుగా మెదిపి పెట్టుకున్న తోటకూరనైతే ఇందులో వేసేసుకోండి. ఒక 2 మినిట్స్ ఉంచండి అలాగా, చాలా బాగుంటుందండి. అసలు తింటే వదిలిపెట్టరనమాట. ఒకసారి అయితే మీరు ట్రై చేయండి. ఇంకా ఎవరైనా ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. Bye bye.
అన్నం ఇంకా తోటకూర పులుసు కూర. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే ఫేవరెట్ అనమాట, దోసకాయ పచ్చడి. అయితే ఇది నిన్న కూడా నేను ఆల్రెడీ మీకు చూపించాను, కాకపోతే ఈరోజు వేరేదనమాట. ఈరోజు మళ్ళీ మేము చేసుకున్నాము. అయితే తోటకూర టమాటో అయితే దీన్ని అయితే వదులుకోము కదా, రోజు మనకి అంటే బోర్ అయితే కొట్టదు. పికిల్స్ అంటే అంత పిచ్చి అనమాట. అందులో దోసకాయ పచ్చడి అనేది బాబా ఆ టేస్టే వేరండి. సో రోజు ఎంత తిన్నా తినాలనిపిస్తుంది అనమాట. అందులో క్లైమేట్ కొంచెం అంటే లైట్గా చినుకులు పడుతున్నాయి, ప్లస్ అంత కూల్ అయితే లేదు, నార్మల్గా కూల్గా ఉంది. అయితే ఇలాంటి టైంలో అసలు ఎలాంటి పచ్చడి వేసుకుని తింటే అబ్బా అమృతం అండి.
అబ్బా సూపర్ అండి. రోజు రోజుకు టేస్ట్ పెరిగిపోతుంది. నిన్నే కదా తిన్నాము, ఈరోజు తినగలము అనుకున్నాము, కానీ నిన్నటి మీద అసలు ఫస్ట్ దాని మీద నిన్న మించిపోయింది, నిన్నటి మీద ఈరోజు మించిపోయింది అనమాట. రోజు రోజుకి టేస్ట్ అనేది పెరిగిపోతుంది దోసకాయ పచ్చడిలో. సూపర్ ఉంది. అయితే ఇది తినేసినాక మీకు నేను తోటకూర పులుసు కూర కూడా అది ఎలా ఉందో, టేస్ట్ ఎలా ఉందో చెప్తాను. ఫైనల్గా తోటకూరతో ఈ పులుసు కూర కూడా టేస్ట్ చేస్తాను. టేస్ట్ చూస్తాను ఇది ఎలా ఉందో. సూపర్ అండి. దోసకాయ పచ్చడి, తోటకూర పులుసు కూర చాలా చాలా బాగున్నాయి, రెండు కూడా సూపర్. అయితే ఈ తోటకూర కొంచెం డిఫరెంట్గా ఉందండి, చాలా బాగుంటుంది, చాలా టేస్ట్గా ఉంది. మీరు ఈ రెసిపీస్ నేను షేర్ చేస్తాను కదా, ట్రై చేయండి, చాలా బాగున్నాయి.